ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మన జీవితాల్లో ఏమవుతుంది? మనకు పెద్ద గందరగోళం ఉండి పవిత్రమైన దేవుడు మధ్యలోకి వస్తే ఆ ఆలోచనే నాకు ఇష్టం. బైబిల్ చెప్తుంది, దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడని. అయితే యేసు అన్నాడు, నేను వచ్చాను. అక్కడ ఆ పవిత్రమైన అడ్డంకుంది. అపవాది వీలైనంతగా నాశనాన్ని తీసుకుని వస్తాడు. యేసు మధ్యలో వచ్చి పూర్తిగా మార్చివేస్తాడు. ఆయన కనిపించినప్పుడు అంటాడు, కానీ నేను వచ్చింది మీరు జీవితాన్నిఆనందించాలని, పూర్ణంగా పొంగిపొర్లేంతగా. మీకు చెప్తున్నాను ఏమనంటే, ఒకవేళ మీ జీవితంలో ఇప్పుడు నాశనం ఉన్నట్లు ఫీల్ అయితే, దుఃఖము, లేకపోతే చింత, ఆతురత, సంబంధాల్లో సమస్యలు, విరిగిన మనస్సు, యేసు వచ్చింది మీరు మీ జీవితాన్నిఆనందించడానికి. దేవుని వ్యవస్థలో మీరు మీకున్న సమస్యలన్నిటి నుంచి విడుదల కానక్కర్లేదు, జీవితాన్నిఆనందించడానికి. దేవుడు ఎంతగానో స్వస్థపరుస్తాడు. కీర్తనలు 23లో ఈరోజు చెప్పుకున్నాం, మన ప్రాణానికి ఆయన సేద తీరుస్తాడని. నా ప్రాణం విరిగిపోయింది. నా తండ్రి చేత అబ్యూజ్ చేయబడ్డాను. తల్లి నన్ను వదిలివేసింది. ముందుగా ముందుకొచ్చిన అతన్ని పెళ్లి చేసుకున్నాను. అతను ఇతర స్త్రీలతో తిరిగేవాడు. చివరికి జైలుకి వెళ్ళాడు. నాకు 23 ఏళ్ళు వచ్చే వరకు నా ప్రాణం విరిగి పోయింది. మంచిగా ఎలా ఆలోచించాలో తెలియదు. ప్రతిదాని గురించి తప్పుగానే అనిపించేది. నా ఇష్టం అంతా గందరగోళమైంది. ఎలా లోపలికి రావాలో తెలియలేదు, ఎలా లోబడాలో తెలీదు. నాకు తెలిసిందంతా ఏం కావాలో అన్నది ఎప్పుడూ అనుకున్నది జరగడానికి పోరాడమే. జీవితాన్ని అలా జీవించాలనుకున్నప్పుడు కష్టంగా ఉంటుంది. నిజాయితీగా చెప్పగలను ఏమనంటే, ఆయన నా ప్రాణానికి సేద తీర్చాడని. ఎలా చెప్పాలో తెలియదు. ఎంత కృతజ్ఞత చూపుతాను ఆయన నా జీవితంలో చేసిన దానికి. మీకు గ్యారంటీ ఇస్తున్నా, ఒకరికి దేవుడు ఏం చేస్తాడో ఎవరికైనా అది చేస్తాడు అని. ఎవరికైనా సరే బయటకు వచ్చే రోజు దాన్ని పట్టుకుని నమ్మాలి. దేవుడు పరిష్కరించలేని సమస్య అంటూ ఏమీ లేదని. నాకు మొదటి యోహాను 4:4 అంటే ఇష్టం. మనము క్రీస్తు విరోధిని ముందే ఓడించి జయించి ఉన్నాము. అపవాది ముందే అపవాదిని ఓడించాం. ఓడించడానికి ప్రయత్నించడం కాదు, మనం అపవాదిని ముందే ఓడించాం. ఎందుకంటే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు కనుక.
బైబిల్ చెప్తుంది, మనల్ని ప్రేమించేవాని ద్వారా మనం విజేతల కంటే అత్యధికులమని. దేవుడు నా పక్షాన ఉంటే నాకు వ్యతిరేకంగా ఎవరు రాగలరు? తెలుసా, దేవునితో హుకప్ అయి ఉంటే వారికి వేరైన మ్యాథ్ ఉంటుంది లోకంలో ఉన్నదానికంటే. లోకంలో మీకు సమస్యలు ఉండవచ్చు. సమస్యలు, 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 నాశనాలు, వినాశనాలు, సమస్యలు, అది మీకున్న పెద్ద గందరగోళానికి జమ చేస్తాయి. ఇప్పుడు ఈ చిన్న లెడ్జర్ని చూద్దాం. వాళ్ళని తయారు చేయమన్నాను. ఇది కొంచెంగా దేవుని లెక్కలను చూపిస్తుంది. బహుశా మీకు ఐడియా వస్తుంది ఏం చెప్తున్నానో చూసిన తర్వాత దీన్ని. ఈ సమస్యలన్నీ ఉన్నాయి. సబ్ టోటల్ దుఃఖము, ట్యాక్స్ అలసిపోవడం, టోటల్ సహించలేనంత, దేవుని నుంచి డిస్కౌంట్లు, క్షమాపణ, కృప, దయ, నిరీక్షణ, విశ్వాసం, ప్రేమ, శాంతి. <laughs> సబ్ టోటల్ విడుదల, ట్యాక్స్ బాగుపడ్డం, టోటల్ స్వాతంత్రం, పూర్తి సేవింగ్స్, మీ జీవితం. ఆమేన్. <laughs> నేను ఇప్పుడు దాని గురించి ఆలోచించాను. ఆ లెక్కల మార్పులు దేవునితో హుకప్ అయినప్పుడు పొందేవి. బైబిల్లో నా చిన్న పదం నాకు ఇష్టం, సింపుల్గా చెప్తుంది, కానీ దేవుడు. ఎందుకంటే మీరు నిజంగా తెలుసుకోవాలి, ఏమి జరుగుతున్నా సరే దేవుడు కాని మధ్యలోకి వస్తే, పవిత్రమైన దేవుడు వస్తే, మీరు ఆయన అడ్డుకు లోబడితే అన్నీ మారిపోతాయని. అపొస్తలుల కార్యములు 7:9, వీటిలో కొన్నిటిని స్క్రీన్ మీద చూపిస్తాం. అధ్యాయం 7:9. ఆ గోత్రకర్తలు యాకోబు కుమారులు మత్సరపడి అసూయతో యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి. కానీ దేవుడు అతనికి, అందరూ చెప్పండి, కానీ దేవుడు. ఇక్కడ కుటుంబంలోని చిన్న కుమారుడు, అతని సహోదరులందరికీ అతని మీద అసూయ. ఒకలా అతను అతని తండ్రికి ప్రియమైన వాడు. నేను అనుకోను దాని అర్థం మిగతా కుమారుల కంటే ఇతన్ని ఎక్కువగా ప్రేమించాడని. అయితే అతను చిన్నవాడు, అందువల్ల మిగతా వారికంటే కొంచెం ఎక్కువ ప్రేమను పొందాడేమో, మిగతా వాళ్ళు పొందని కొన్నిటిని పొందాడేమో. ఒకవేళ మీరు పిల్లలందరికంటే చిన్నవారు అయ్యుంటే ఇది వినే ఉంటారు. ఓ అవును, నీకు అన్నీ దొరుకుతాయి, మేము ప్రతిదానికి కష్టపడాలి, ఇది అది, నీకు అన్ని పళ్ళెంలో పెట్టి చేతికి అందిస్తారు. ఆమేన్. మా చిన్నబ్బాయి చివరికి ఒకరోజు అన్నాడు, నేనేం చేయలేను నా జన్మను గురించి, నేను ఏమీ చేయలేను.
యోసేపు అలాంటి వాడే, అందరికంటే చిన్నవాడు. అతని తండ్రి అతనికి అందమైన అంగీని ఇచ్చాడు, అది అతను వేసుకున్నాడు. తెలుసా, అది చూసి అతని సహోదరులు అసూయపడ్డారు. ఎంత కోపం వచ్చిందంటే, ఎంత క్రోధం, మనసు నిండా అసూయ. ఎంతంటే అతన్ని తీసుకుని వెళ్ళి బానిసగా అమ్మివేసి వారి తండ్రితో అతన్ని అడవి జంతు చంపేసిందని చెప్పారు. వాళ్ళు అతని అంగీని రక్తంతో తడిపి తెచ్చారు. కానీ దేవుని దృష్టి యోసేపు మీద ఉంది. అతనికి సహాయం చేశాడు. ఆశ్చర్యంగా ఉంటుంది మన జీవితాల్లో ఏం జరుగుతుందో చూస్తే. దేవుడు సహాయం చేసినప్పుడు మనం ఎవరికైనా దాన్ని నమ్మేవాని కొరకు ఇస్తాం. ప్రతిరోజు జీవితంలో ఒప్పుకుని చెప్పి ప్రార్థించాలి, నేను వెళ్ళిన ప్రతి చోట దేవుని సహాయాన్ని పొందుతాను అని. ఏం చెప్తున్నాను? దేవుడు మీరు నోళ్లు తెరిచి ఆశ్చర్యంతో తెరిచి ఉంచేలా ద్వారాలను తెరవగలడు. అక్షరాల ఆశ్చర్యపరిచేలా. మా అబ్బాయి గతవారం చెప్పాడు, మేము సహాయాన్ని పొందామని. ఇప్పుడు ఇండియాలో ఒక స్త్రీకి పెద్ద హోదానిచ్చారు. ఆమెకి నేను అంటే చాలా ఇష్టం. ఆమె మాకు ద్వారాలను తెరిచింది. మేము గవర్నమెంట్ నడిపే నంబర్ 1 నేషనల్ టీవీ ఛానల్లో రావడానికి ఇండియాలో. ఇంకా ఇండియాలో ఇప్పుడు చాలా వాటిలో వస్తున్నాం, చాలా భాగాన్ని కవర్ చేస్తున్నాం. అయితే ఈ ఛానల్లో రావడం వలన వెంటనే మేము చేరే ప్రజల సంఖ్య కంటే రెట్టింపు ప్రజల వద్దకు చేరగలం. ఇప్పుడు 850 మిలియన్ల ప్రజలను చేరుకోగలం. 1.2 బిలియన్ల ఇండియాలోని ప్రజల్లో మేము 16 వేరువేరు భాషల్లో ప్రసారం చేస్తున్నాం. సహాయం అంటే అదే. మీకు విషయం చెప్తాను. ఫెంటన్ మిసోరీ నుంచి వచ్చిన ఒక స్త్రీ 30 ఏళ్ల క్రితం శానిటీ అంటే ఏమిటో తెలియని స్త్రీ పూర్తి భారతదేశానికి సువార్తను ప్రకటించలేదు, దేవుడు గాని అందులో లేకుంటే. దేవుడు ఎక్కడ సహాయం చేస్తే అక్కడ అపవాది దారులుంచి అడ్డు తొలగిపోవాల్సిందే. ఆమేన్. కానీ దేవుడు యోసేపు గుంటలో ఆరంభించి చివరికి రాజభవనంలోకి వెళ్ళాడు. ఫరో కంటే ఎక్కువ అధికారం లేని ఐగుప్తులో ఎంతో అధికారాన్ని పొందాడు. నేను తెలుసుకున్న ఒకే విషయం, మీరు ఈ భాగాన్ని అర్థం చేసుకోండి, ఇది మనందరికీ ముఖ్యం. ఒకే ఒకటి నేను తెలుసుకుంది, యోసేపు చేసిన సరైనది ఏమైనా ఉంటే అది ఎలాగో మంచి వైఖరిని మెయింటైన్ చేయడమే, అతని జీవితంలో ఏం జరుగుతున్నా సరే. కమాన్, చెప్పింది వినలేదు మీరు. నేనన్నాను, అతను చేసిన ఒకే ఒక పని మంచి వైఖరిని ఉంచుకోవడమే, అతని జీవితంలో ఏం జరుగుతున్నా సరే. నేనన్నాను, అతను చేసిన ఒకే ఒకటి మంచి వైఖరిని ఉంచుకోవడమే, అతని జీవితంలో ఏం జరుగుతున్నా సరే.
ఇంకా అతను ఏం చేశాడో తెలుసా? అతను వెళ్ళిన ప్రతి చోట ప్రజల పట్ల మంచిగా ఉన్నాడు. అతను చేయని నేరానికి 13 ఏళ్లు జైల్లో ఉన్నప్పుడు కూడా అతను ఒక పానదాయకుడును భక్షకారుణ్ణి అక్కడి నుంచి బయటికి పంపిన వాళ్ళు అతని గురించి మర్చిపోయారు. ఏం చెప్తున్నాను? మీ జీవితంలో సమస్య ఉన్నా మీరు చేయగల శ్రేష్టమైనది మంచి వైఖరిని ఉంచుకుని మంచిగా ఉండగల ప్రతి వారి పట్ల మంచిగా ఉండండి అని. ఆ రెండు పనులు చేస్తే అపవాది మిమ్మల్ని బంధకంలో ఉంచే ప్రసక్తే లేదు. చెప్పింది వినారా? మళ్ళీ మొదలు పెట్టమనకండి. చెప్పాను, మీ జీవితంలో పెద్ద గందరగోళం ఉంటే మీరు చేయవలసిన ఒకే ఒక పని మంచి వైఖరిని తెచ్చుకుని మంచి వైఖరిని ఉంచుకుని అందరి పట్ల మంచిగా ఉండండి. అలాగానుంటే అపవాది మిమ్మల్ని బంధకంలో ఉంచే ప్రసక్తే లేదు. అతను ఏమాత్రం ఉంచలేడు. నాకు దానియేలు ఫ్రెండ్స్ కథ ఇష్టం. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు. ఓ my gosh, ఎంతో ఉత్సాహంగా ఉంటుంది ఈ కథను చదివిన ప్రతిసారి. దీని గురించి బోధించడానికి ట్రై చేసిన అక్షరాల ఆశ్చర్యంగా ఉంటుంది. కనుక సహించాల్సిందే మీరు. దాని గురించి ఒక నిమిషం బోధిస్తాను. ముందుగా ఒక మనిషిని గురించి ఎంతగానో చెప్పగలరా? అతని స్నేహితులను చూసి. తెలుసా, దానియేలుకి మంచి స్నేహితులున్నారు. వాళ్ళంతా నిజాయితీ కలవారు, అన్న మాటను నిలబెట్టుకునేవారు, మంచినే చేయాలనుకున్నారు. ఒకవేళ వారన్నది వారిని సమస్యలో పడవేసినా సరే. అటువంటిది ఈనాటి మన సమాజంలో మరింతగా చూస్తే ఎంత బాగుంటుందో, అవునా? దానియేలు 3వ అధ్యాయంలో మొదటి వచనంలో ఆరంభిస్తే దాన్ని ఒక నిమిషంలో చెప్తాను. 10వ వచనంలో ఆరంభం అవుతుంది. అయితే అవన్నీ చూడక్కర్లేదు కనుక దానియేలు అధ్యాయం 3 మనం 22వ వచనంతో ఆరంభిద్దాం. ఏం జరుగుతుందంటే, రాజు ఆజ్ఞ జారీ చేశాడు, అందరూ అతనికి తలవంచాలని, అతని విగ్రహానికి తలవంచాలని, అతనికి తప్ప వేరెవరికి తల వంచకూడదు. సరే, ఆ ముగ్గురు కూడా దేవునికి భయపడేవారు. అన్నారు, మేము తలలు వంచము. అయితే రాజు అన్నాడు, ఎవరైనా సరే అలా చేయడానికి నిరాకరిస్తే కాలుతున్న అగ్నిగుండంలో వేయబడతారు అని. ఇప్పుడు ఒక్క నిమిషం ఆలోచించండి. ఒకవేళ అక్కడ మండుతున్న అగ్నిగుండం ఉందని, దానికి దూరంగా ఉండాలంటే మీరు చేయవలసింది ఒక విగ్రహం ముందు తల వంచడమే. నేను అనుకుంటా మనందరం వాళ్ళున్నంత బలంగా ఉండలేం. సరే, ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం. రాజాజ్ఞ తీవ్రమైనందున, 22వ వచనంలో ఉన్నాను. రాజాజ్ఞ తీవ్రమైనందునను గుండము మిక్కిలి వేడిమి గలదైనందునను ఆ ముగ్గురును విసిరివేసిన ఆ మనుషులు అగ్నిజ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి. ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారే వేడిమి కలిగి మండుచున్న ఆ గుండంలో పడగా రాజగు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రంగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసాము కదా అని తన మంత్రులను అడిగాను.
వాళ్ళని అగ్నిలో వేయడమే కాదు, తాళ్లతో వాళ్ళని కట్టి పడేశారు, బంధించబడి వేశారు. అప్పుడు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్న వారికి హాని కలగలేదు, నాలుగో వాని రూపము దేవతల రూపమును పోలి ఉందని ప్రత్యుత్తరమిచ్చాను. కాని దేవుడు మండుతున్న అగ్నిగుండంలో, కాని దేవుడు ఆ అగ్నిగుండంలో వారితో ఉన్నాడు. దీని గురించి నాకు నచ్చింది ఏమిటంటే, వాళ్ళ జీవితంలో హీన దశలో ఉన్నప్పుడు అప్పుడే వాళ్ళు బంధకం నుండి విడుదల చేయబడ్డారు. మీరు అనుకుంటారు ఏమీ జరగడం లేదని. మీ జీవితంలో ఈ గందరగోళం జరుగుతున్నప్పుడు బహుశా కొన్నిసార్లు ఆ విషయాలనే దేవుడు యూజ్ చేస్తాడు మీ జీవితాల్లోని బంధకాలను విప్పడానికి, విషయాల నుంచి విడుదల చేయడానికి. బంధింపబడి వెళ్ళారు, స్వేచ్ఛగా బయటకు వచ్చారు. శుభవార్త ఏమిటంటే తర్వాత పేజీని తిప్పితే చెప్తుంది, వాళ్ళు బయటకు వచ్చినప్పుడు వారికి ఏ హాని జరగకుండా అగ్ని వాసన కూడా వారి దేహాలకు తగలలేదని. హల్లెలూయా! ఏమిటో తెలుసా? కఠినంగా ఉండాలని కాదు, అయితే బహుశా అదొక పాయింట్, అందుకనే చెప్తున్నాను. నేను గత ఏడాది గుర్తించాను ఏమనంటే, నా సాక్ష్యాన్ని చెప్పాను, అబ్యూజ్ చేయబడ్డం కంటే ఎక్కువే జరిగింది, నా తండ్రిచే రేప్ చేయబడ్డానని. అబ్యూజ్ అనేది దాదాపు మంచి అంగీకరించబడే పదం ఇప్పుడు. నేను అబ్యూజ్ చేయబడ్డాను, మీరు కూడా, అందరం చేయబడ్డాం. అయితే దాన్ని ఇలా లెక్క వేశాను, ఎందుకంటే నాకు తెలిసి ఎంత క్రమంగా ఉండేదో అని. అలా జరిగిన రోజుల్లో కూడా దాదాపు 5 సంవత్సరాలు నా సొంత తండ్రే నన్ను 200 సార్ల కంటే ఎక్కువ రేప్ చేశాడు. వింటేనే షాక్ అవుతాం. ఎవరికైనా పవిత్రత లేదా ఎటువంటి మనస్సైనా లేక ఎలాంటి జీవితం అయినా మిగిలి ఉంటుందంటే, అయినా కూడా నేను బయటకు వచ్చాను, అగ్నివాసన కూడా రాలేదు నా నుంచి. కమాన్, ఎవరైనా అరవండి, నా దేహం అగ్నివాసన కూడా రాలేదు. నన్ను చూసి ఎన్నడూ చెప్పలేరు కూడా, నాతో మాట్లాడినా చెప్పలేరు. నేను గాని చెప్పకపోతే మీకు అసలు తెలీదు. మీరు బహుశా అనుకుంటారు బాగా చదువుకున్న దాన్నని. జీవితంలో ఈ చోటుకి రావడానికి ఎంతో అర్హత ఉన్న వ్యక్తులా పెంచబడ్డానని. <laughs> మ్యాన్, అది నిజానికి దూరంగా ఉందా? నాకు కాలేజీకి వెళ్ళాలని ఉండేది, అయితే వెళ్ళలేకపోయాను. ఎందుకంటే నా తండ్రికి దూరంగా వెళ్ళి పనిచేయాల్సి వచ్చింది. నన్ను నేను కేర్ తీసుకోవాలి, ఆయన మీద ఆధారపడకుండా. నా టీచర్స్ ఎంతో ప్రాధేయపడ్డారు నన్ను కాలేజ్కి వెళ్ళమని. ఒక జర్నలిజం స్కాలర్షిప్ మీద నాకు వ్రాసే వరం ఉందని గుర్తించారు. అయినా వెళ్ళలేకపోయాను.
కనుక వ్రాయడంలో నాకు డిగ్రీ లేదు, లేదా జర్నలిజంలో అంతకంటే ఎక్కువ నాకు ఓ పుస్తకాన్ని ఎలా వ్రాయాలో కూడా నేర్చుకోలేదు. ఈ మధ్యనే 90వ పుస్తకం పూర్తి చేశాను. నేను డంబాలు కొట్టుకోవడం లేదు, దేవుని గురించి చెప్తున్నాను. ఏమనంటే కానీ దేవుడు <laughs> చూడండి, మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, అనవసరం. దేవుని కానీ లోపలికి రానిస్తే ఆయన తెస్తాడు పూర్తిగా పూర్ణమైన స్వస్థతను మీ జీవితంలో. మీరు గతంలో ఏం చేసినా పర్వాలేదు, ఒకవేళ మీరు కానీ దేవుణ్ణి లోపలికి రానిస్తే గతంలో మీకు ఏం జరిగినా పర్వాలేదు. మీరు మంచి వైఖరిని ఉంచుకోవాలని నిర్ణయించుకుంటే మరెవరికైనా ఆశీర్వాదకరంగా ఉండి దేవుణ్ణి రానిస్తే దేవుడు దాన్ని పరిష్కరిస్తాడు. ఈ గదంతా కథలతో నిండి ఉంది. బహుశా నాకు పార్టీలా అనిపించి అనుభవించేలా చేసిన కథలతో. ఇలా ఆలోచిస్తూ నేను మోసపోను, నాకు మాత్రమే కష్ట సమయాలు వచ్చాయి అని. మీలో చాలామంది నమ్మశక్యం కానీ ఎంతో విషాదకరమైన ఘోరమైన విషయాల నుంచి వెళ్ళారు. కానీ దేవునికి మీరంటే గర్వం, ఎందుకంటే ఈరోజు మీరు ఆయన్ని ఆరాధించడానికి వచ్చారు, ఆయన గురించి మరింతగా తెలుసుకోవడానికి. లోకంలో ఎంతోమంది గాయపడిన వారు తాగుతూ, డ్రగ్స్ తీసుకుంటూ, వీలైనన్ని చెడు పనులు చేస్తూ ఉన్నా కూడా అది కాదు వాళ్ళకి జవాబు. మీకు జవాబు దొరికే ఈ చోట మీరున్నారు. కానీ దేవుడు, నాకు ఎఫెసీ ఇష్టం చెప్తుంది, మనం పాపంలో ఉండగానే దేవుడు ఆయన కుమారుణ్ణి పంపాడు మన కోసం మరణించడానికి. కానీ దేవుడు చూడండి, కానీ దేవుడు ఆ పాపపు చక్రాన్ని, దుఃఖాన్ని, జీవితంలోని హీనమైన దాన్ని అడ్డుకున్నాడు. అంధకారంలో వెలుగు ప్రకాశిస్తుంది. మరణం లాంటి అనుభవాల్లోనికి జీవం వస్తుంది. దేవుడు కనిపించినప్పుడే వేరే ఏమీ లెక్కలోనికి రాదు. ఏమవుతుంది పవిత్రమైన దేవుడు కలిగించుకుంటే? దేవుని సేవించని ఎవరితోనో పెళ్ళైన వారు కొంచెం ప్రోత్సాహం గురించి ఏమంటారు? ఒక్క నిమిషం పౌల్ని గుర్తు చేసుకుందాం. క్రైస్తవులను చంపడానికి తీవ్రంగా వెతుకుతున్న పౌల్ని, వారిని హింసించడానికి స్టెఫన్ను రాళ్ళతో కొట్టే చోట ఉన్నాడో అంతా ఎంతగానో ఆనందించాడు. అతడెంతో ధార్మికమైన వాడు, గర్వంతో గంభీరమైన సమస్య ఉండేది. అతను చేసిన ప్రతిదాని గురించి అతనికి గర్వంగా ఉండేది. అతని పూర్తి విలువ వెల అతని సోషల్ గ్రూప్లోనూ ధార్మికతలోనూ ఉండేది. గుర్రం మీద సవారీ చేస్తూ ఉండేవాడు.
వాళ్ళు అలానే ప్రయాణించేవారు ఒక నగరం నుంచి మరొక దానికి. ఒకసారి సడన్గా దేవుడు కనిపించి గుర్రం మీద నుంచి క్రిందకు తోసివేసి గుడ్డివాణ్ణి చేసి అతనితో మాట్లాడాడు. మీకు తెలియని కూడా తెలీదు మీ ప్రేమైన వారికి ఏమవుతుందో వారి కోసం ప్రార్థిస్తూ ఉంటే. ఎందుకంటే ఒకటి చెప్తాను, నాకు అనవసరం వాళ్ళు ఎంత నీచంగా ఉన్నా సరే, దేవునికి ఎంత వ్యతిరేకంగా ఉన్నా, దేవుడు కానీ కనిపిస్తే పవిత్రంగా కలగ చేసుకుంటే వారి జీవితాల్లోని విషయాలు మారతాయి, వేగంగా మారతాయి. ఆమేన్. కానీ దేవుడు ఈ మధ్యన నాకు చెప్పారు, ఆఫీస్లో మాకు వచ్చే నంబర్ 1 ప్రార్థనా విన్నపం ప్రజలు ఫోన్ చేసి అడిగేది వారి ప్రియమైన వారి కోసం అని. బహుశా చాలామంది ప్రజల మనసులు తమ పిల్లల కొరకు విరిగిపోతున్నాయి. పెళ్లి చేసుకున్న వారి వలన తల్లులు, తండ్రులు, వారి సిస్టర్స్, బ్రదర్స్, ఫ్రెండ్స్ కొరకు. దేవుళ్ళు మీరేం పొందగలరో తెలిస్తే ప్రజలంతా దుఃఖకరంగా జీవిస్తుంటే వారి వద్దకు చేరలేకపోతుంటే మనసు పగిలిపోతుంది. అయితే మీకు విషయం చెప్తాను, దేవునికి సాధ్యమే. పవిత్రంగా కలుగు చేసుకోవడం గురించి ప్రార్థించండి. దేవా, మా జీవితాల్లో పవిత్రమైన మధ్యస్థం చెయ్యి, నువ్వు మాత్రమే చేయగలది చెయ్యి. 2 కొరింథీ 7:5-6 చూద్దాం. 2 కొరింథీ 7వ అధ్యాయము 5-6 వచనాలు. మేము మాసిదోనియకు వచ్చినప్పుడును మా శరీరము ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు. ఇది చూడండి, ఎటుబోయిన్ను మాకు శ్రమయే కలిగెను, వెలుపట పోరాటములు, లోపట భయములు ఉండెను. ఎంతో దుఃఖంలో ఉన్నారు, నిజంగా ఎంతో దుఃఖంలో. కానీ దేవుడు, నాకు అది ఇష్టం. చెప్తున్నాను, నేను ఈ బిల్డింగ్ అంతటా పరిగెత్తగలను దీన్ని ఉంచుకుంటే. ఆయన్ను దీనిలో ఆదరించు, ప్రోత్సహించు, సేదతీర్చు, నిరాశలోనున్న వారికి ధైర్యాన్నిచ్చే, కృంగిపోయే వారికి ఆదరణిచ్చే దేవుడు దీనులను ఆదరించి, ప్రోత్సహించి, సేదతీర్చి ధైర్యాన్నిచ్చాడు. ఆదరించి దేవుడు తీతు రాక వలన మమ్మల్ని ఆదరించెను. వాళ్ళు కృంగిపోతున్నారు, భయంలో ఉన్నారు, నిరుత్సాహంగా. కానీ దేవుడు ఏమిటో తెలుసా, మీకు ప్రోత్సాహం అవసరమైతే మిమ్మల్ని ప్రోత్సహించని వారిపై కోపం తెచ్చుకోకండి. నేను అలా చాలా ఏళ్ళు చేశాను. చూడండి, నాకు ప్రోత్సాహం కావాలి. తెలుసా, ప్రజలకు తెలియదు మీకు కావాలని ప్రోత్సహించబడవలసి వచ్చినప్పుడు. అంతేకాదు, వాళ్ళు ఎక్కడో కూర్చున్నా తమకే ప్రోత్సాహం కావాలనుకోవచ్చు. వాళ్ళు ఆదివారం ఉదయం చర్చిలో మిమ్మల్ని చూసి ఇలా అన్నందునే ప్రైజ్ the lord, వారికి సమస్యలు లేవని కాదు. నాకు తెలుసు, నా చర్చి ముఖాన్ని తీసుకెళ్లేదాన్ని ప్రతివారం ఎన్నో ఏళ్ళు. వెల్, ప్రైజ్ the lord, దేవునికి మహిమ, thank you Jesus, amen amen amen. తిరిగి కారులో కూర్చుని ఇంటికి వెళ్ళేంత వరకు డేవుతో పోట్లాట.
అదెలా పనిచేస్తుందో తెలుసు. దేవుని వద్దకు వెళ్ళడం నేర్చుకున్నాను. దేవా, నాకు ప్రోత్సాహం కావాలి, కొంచెం అభినందన, నాకేం కావాల్సిన దాంతో దేవుని వద్దకు వెళ్తే ఆయన అది నాకు అసాధారణంగా ఇవ్వవచ్చు, ఒక వ్యక్తి ద్వారా ఇప్పించవచ్చు. అయితే నాకు డేవ్ మీద కోపం, ఫ్రెండ్స్ మీద, దీని మీద, దాని మీద, వాళ్ళు ఇది నాకు ఇవ్వడం లేదు, నేను చేసేదంతా సమస్యని హీనంగా చేయడమే. ప్రజల వైపు చూడడం మానాలి, దేవుని వైపు చూడాలి. దేవుడు మన అవసరాలను తీరుస్తాడు. ఎక్కువగా ప్రజల ద్వారా అయితే ఆయన వద్దకు బదులుగా ప్రజల దగ్గరికి వెళ్తే అది ఆయన బాధిస్తూ ఉంటుంది. అది చాలు. వెంటనే ఎవరినో ఈ వారాంతంలో విడుదల చేయడానికి ముందుకెళ్ళి ఇంటికి వెళ్ళగానే దేనికైతే ఇక్కడికి వచ్చారో దాన్ని పొందుతారు. ఎందుకంటే కొంతమందికి ఎవరి మీద కోపం ఎప్పుడు వాళ్ళు మీరెలా ఫీల్ అవ్వాలంటారో అలా అయ్యేలా ఏమీ చేయనందున. మరెవరినో మీ సంతోషానికి బాధ్యులను చేయడం మానండి. సంతోషంగా ఉండండి. అక్కడ ఉండగానే సంతోషంగా ఉండాలేమో. ఆమేన్. కానీ దేవుడు, అపొస్తలులు దేవుని చిత్తాన్ని చేయడం వలన జైల్లో ఉన్నారు. కానీ దేవుడు ఒక దూతను పంపి ద్వారాన్ని తెరిపించాడు. తెలుసా, ఆశీర్వాదాలు ఎక్కువగా కష్టాలతో కలిసి ఉంటాయి. దేవుని సేవించినప్పుడు, ఏది మంచో దాన్ని చేస్తున్నప్పుడు మంచి ఫలితం రాకపోతే కష్టంగా ఉంటుంది. షద్రకు మేషాకు అబేద్నెగోలు మండే అగ్నిగుండంలో ఉన్నారు. గుండం అప్పటికే బాగా వేడిగా ఉంది. అంటే వాళ్ళని అందులో వేయకముందే, ముందే ఎంతగా ఉండాలో అంత వేడిగా ఉంది. వాళ్ళ తలలు వంచడానికి తిరస్కరించినప్పుడే వాళ్ళు చేయవలసిన మంచి పని బైబిల్ చెప్తుంది, రాజు దాన్ని ఏడింతలు ముందుగా ఉన్నదానికంటే ఎక్కువ వేడి చేయమన్నాడు అని. నాకెన్నో సమయాలు వచ్చాయి అలాంటివి నా జీవితంలో. ఎలా అంటే నేను మంచినే చేస్తున్నాను అనిపించినా కేవలం నాకు మాత్రమే కష్టాలు వస్తున్నాయని. అలాంటి సమయాల్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు? దేవుణ్ణి నమ్ముతూ ఉండండి. ఆయన హస్తం మీ మీద ఉంది. ఏం చేస్తున్నాడో ఆయనకు తెలుసు. ఆయన ఏమైనా చేయించాలేమో. మీకు కావలసిన పదోన్నతిని మీకు ఇవ్వడానికి ముందు నమ్మండి, మీరు నమ్మకపోండి. దేవుడు అగ్నిగుండాన్ని జీవితాల్లోని బంధకాలను విడదీయడానికి యూజ్ చేస్తాడు. అంతా ఈజీగా ఉంటే మనం ఎదగం. చాలా thanks, అద్భుతమైన మీ స్పందనకు. అగ్నిగుండంలో వాళ్ళు విడుదల చేయబడ్డారు. వారి బంధకాల నుంచి విడుదలైనప్పుడు వాళ్ళు అగ్నిగుండంలో ఉన్నారు. చెప్పింది విన్నారా? వాళ్ళ మంచం మీద పడుకుని పిజ్జా తింటూ టీవీ చూడడం లేదు. అగ్నిగుండంలో విడుదల చేయబడ్డారు. వాళ్ళు బయట మాల్లో షాపింగ్ చేయడం లేదు, అగ్నిగుండంలో ఉన్నారు. అప్పుడు నాకు ఎన్నో ఏళ్లు పట్టింది గుర్తించడానికి నేను నాకు పెద్ద శత్రువు అనుకున్నది దీర్ఘకాలంలో నా బెస్ట్ ఫ్రెండ్స్ అని. నా జీవితంలోని సౌళ్ళు నా నుంచి తీయబడ్డారు. ఒకవేళ బైబిల్లో సౌలు ఎవరో తెలియకుంటే కేవలం ఆ సందేశానికి టైం లేదు. దేవుడు నిరంతరం మీ చుట్టూ మీ పట్ల ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించే వారిని ఉంచడు. కొన్నిసార్లు మీ పట్ల అంత మంచిగా ఉండని వారిని ఉంచుతాడు. అప్పుడు మీలో ఏముందో నిజంగా తెలుసుకుంటారు. మనం గుర్తించాలి, మనం దేని నుంచి వెళ్ళినా సరే దేవుని వద్ద మనందరి కోసం ఒక పథకం ఉందని, అది మనం ఊహించలేని దానికంటే ఎంతో గొప్పదని. మనం పవిత్రమైన దేవుడు మన జీవితాల్లోనికి, మన సమస్యల్లోనికి రావాలని ప్రార్థించాలి. ఈ వారం అంతా ప్రత్యేకంగా సంబంధాలను బాగు చేయడం మీద ధ్యానం వహిస్తాను. అసలైతే బుధవారం నాడు మా పూర్తి పరిచర్య మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్ కోసం ఈ చోట ప్రార్థిస్తుంది. మీకు ఎలాంటి సంబంధాలు లేకపోతే ఒంటరిగా ఉంటారు. ఒకవేళ చెడు సంబంధాలు ఉంటే దుఃఖంలో ఉంటారు. మనకు సంబంధాలు కావాలి, అయితే అవి సరైనవని నిశ్చయించుకోవాలి. ఆరోగ్యకరమైనవి, మంచి సంబంధాలు, సమతుల్యమైనవి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.